దేశానికి గర్వించదగిన రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని వైసీపీ తెనాలి సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. ఆయన ఆలోచనలు, ఆశయాలను నేటి తరం అందిపుచ్చుకోవాలని సూచించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి రోజైన శనివారం పట్టణంలో ఘనంగా నివాళులర్పించారు. స్థానిక రైల్వే స్టేషన్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి మాజీ MLA Annabathuni Sivakumar, municipal chairperson Tadiboina Radhika Ramesh party నాయకులతో కలిసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ ప్రజల హక్కులు, బాధ్యతలకు ప్రాధాన్యమిస్తూ రాజ్యాంగ రచన చేశారని గుర్తు చేశారు. ఆయన ఫలితంగానే సమాజంలోని అణగారిన వర్గాలు ఇప్పుడు అందరితోనూ సమానంగా ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారని చెప్పారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని వైసీపీ ప్రభుత్వంలో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ ఆలోచనలకు అనుగుణంగా నాణ్యమైన విద్యను అందిస్తూ బడుగు బలహీన వర్గాలకు సామాజిక సాధికారతను కల్పించేందుకు కృషి చేసినట్లు తెలిపారు. రాష్ట్ర మంత్రివర్గంతో సహా శాసన మండలి, స్థానిక సంస్థలతో సహా ఆయా వర్గాలకు పెద్ద ఎత్తున భాగస్వామ్యం కల్పించారని తెలిపారు. అంబేద్కర్ భావజాలాన్ని అర్థం చేసుకుని ఆయన మార్గంలో నడవటమే ఆయనకు ఇచ్చే నిజమైన నివాళిగా చెప్పారు. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు, పార్టీ నాయకులు షేక్ గోల్డ్ రహీమా, పేరం సంజీవ్ రెడ్డి, బండ్లమూడి నాని, కటారి హరీష్, యలవర్తి సాంబశివరావు, షేక్ దుబాయ్ బాబు, ప్రసాదం సురేష్, టెక్స్ట్ బాల, పెచ్చింగ్ సుబాని, కుర్రా శ్రీను, పెదలంక వెంకటేశ్వరరావు, నిట్టా బాలు, ఈద్గా గౌస్, యాతాటి అనిల్, అన్నంగి శ్రీనివాసరావు, మేకల చిరంజీవి, అక్కిదాసు కిరణ్ కుమార్, కుర్రా జశ్వంత్, పరసు రాజ్ కుమార్, బత్తుల గోపి, పిల్లి ప్రేమరాజు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా వాడవాడల అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా tenali నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి అంబేద్కర్ గారి జయంతిని, వర్ధంతుల్ని మనం ఎందుకు జరుపుకుంటా ఉన్నాం? ఈ ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఇటువంటి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ఒక రాజ్యాంగాన్ని ఈ దేశంలో ఉన్న కులాలు, మతాలు, వర్గాలు భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ భారతదేశంలో తన రాజ్యాంగం ద్వారా అందరికీ సమాన హక్కుల్ని, విధుల్ని, బాధ్యతల్ని, ప్రజాస్వామ్య విలువల్ని, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఈ రాజ్యాంగం, ఈ దేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా నిలబడిద్దని చెప్పి ఆయన రాసిన రాజ్యాంగం ఈరోజు కూడా భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా, ప్రపంచంలోనే ప్రజాస్వామ్యంలో అతిపెద్ద దేశంగా నిలబడటానికి ప్రధాన కారణం. నేను గుండె మీద చేసుకొని చెప్పగలను, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ పార్టీ అంబేద్కర్ గారి రాజ్యాంగ విలువల్ని రాజ్యాంగం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకి సముచిత స్థానాన్ని, సముచిత న్యాయాన్ని చేసిన గొప్ప పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిందని, దాంట్లో మేమందరం శాసనసభ్యులుగా ఉన్నందుకు ఎంతో గర్వపడతా ఉన్నాం. ఈరోజు కూడా మేము కోరుకుంటుంది రాజ్యాంగ పరిరక్షణ చాలా అవసరం. ఆ రాజ్యాంగ పరిరక్షణే ప్రజాస్వామ్యాన్ని నిలిపిద్ది. అన్ని రాజకీయ పార్టీలు అంబేద్కర్ గారి రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంబేద్కర్ గారి
బలుగు బలహీన ఆశాజ్యోతి అయిన సాయి బాబా అంబేద్కర్ గారి ఈరోజు వర్ధంతి సందర్భంగా 69వ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఆధ్వర్యంలోనే అలానే కేడర్ మొత్తం ఇక్కడ వచ్చి ఆయన విగ్రహానికి పూలమాలేసి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
కటారం దాకా వెళ్ళేప్పుడు లేట్ అయిపోయింది. కటారం దాకా వెళ్ళేప్పుడు లేట్ అయిపోయింది.
అలానే.
మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా స్థానిక స్టేషన్ రోడ్లోని ఆయన విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో. దీన్ని ఇందు మూలంగా తెలిసేది ఏంటంటే, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని అందరూ అనుసరించి, అందరూ పాటించి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాలని.
భారతదేశానికి భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం, ఆయన ఆ రాజ్యాంగ స్ఫూర్తితో మానవతాన్ని చాటి ఎంతో పేదరికంలో ఉన్న వాళ్ళను కూడా అట్టడుగు వాళ్ళని వాళ్ళందరికీ న్యాయం చేరే విధంగా రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా ప్రతి ఒక్కళ్ళు దాని మీద నడవాలని, అలాగే ఉండాలని ఆ రాజ్యాంగం ఇవాళ రోజు చక్కగా అమలు అవుతుంది. దానివల్ల.
బాబా అంబేద్కర్ గారు వర్ధంతి సందర్భంగా 69వ వర్ధంతి ఈ 34వ వార్డులో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో మా శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులంతా మన వాళ్ళందరూ పాల్గొని ఈ కార్యక్రమం ఇక్కడ అందరూ ఆహ్లాదకరంగా ఈ వర్ధంతి వేడుకలు చేశాము. కాబట్టి అందరూ రాబోయే కాలంలో రాజ్యాంగ గ్రహీత డాక్టర్ అంబేద్కర్ గారు అడుగుజాడల్లో నడవాలి.